అయితే అన్న ఒకటే అన్న అన మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం నేను తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిందా ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరినదానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నడడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నా ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ కు పున్న ప్రభాకర్ గారికి ఒకటే మాకు చెప్తున్నాం అటు డాక్టర్ బేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాడా రాడానికి ఆయన బతికి అవమానం ఇక నేను ఉండని ఎందుకు పోతా అంటాడు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గంచే వచ్చిన వాళ్ళందా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీగా వాడితే మేము మీదేసుకొని మేము గెలిపిస్తున్నాం ఆయన కొడుకు పెద్దపల్లి పార్లమెంట్ ఆ మేము వాళ్ళ తండ్రిల కొట్టు నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద పెద్ద పార్లమెంట్లో మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించామని మా పాత్ర ఉన్నది తోటి అంటే ఇలాగే మనది మేమే మంచిగా మేము ఎట్లా మాట్లాడుతున్నావు మా ఓన్ పట్టుకుని దినకపోతుంది ఎట్లా అంటున్నావు అని ఒక మాట కామన్నారు తను మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను అజ్మద్భాయి వర్క్స్పోర్ట్ చైర్మన్తో టైం కన్సల్ట్ నేను టైం ఫీట్ చేసుకుంటే నేను మూడున్నరకు వస్తున్నా అన్న లేట్గా రాల రావడం జరగలేదు కానీ మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి అజ్మద్ వక్స్పోర్ట్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద రెండు వేల ఐదు వందల స్వేర్ఎడ్కి సంబంధించిన వక్స్పోర్ట్ ద్వారా మనం జీవో ఇస్తున్నాం అన్న మీరు అనుమానం కావాలంటే అనుమతి వారికి ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వరకు ఫార్మాలిటీస్ అది మా ఆఫీసులు తెప్పి చేయించి జివో ఇస్తే జియో అని మన పంపిణీ అయితే మన డిపార్ట్మెంట్ కదా అక్కడపై మనకు క్షమాపించినటువంటి మైనార్టీ కార్పరేట్ చైర్మన్ ఇవ్వండి మనం అందరం వచ్చిద్దాం అంటే ఇవన్నీ మీరు వంద నెల ఇవ్వండి అభివృద్ధి లేకపోతే నేను మూడున్నరకు వస్తాయని ధర్మపురంలో ఉన్నా నేను మూడు నెలలకు బయదేరు వస్తాను అని చెప్పిన నేను మూడు నెలలకు బయలుదేరం వస్తాను చెప్పి నేను మూడున్నరకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా రిస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేతా అని చెప్పిన చేద్దానందని నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్పిన నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసులో నేను ఆడ చేద్దా అన్న మళ్ళీ ఆగి అహ్మద్భాయి కన్నా ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్గా పంచాయతీ అభిమాద్భాయ్ మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అయితే ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ తెలుసు నువ్వు కానీ అన్న అది అజ్మద్భాయి నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆ జనావాడని ఒక కాంగ్రెస్ పార్టీ మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెచ్చిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన పునః మాట ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తి నేను ఇక ఆ విధంగా నన్ను మాట్లాడతానని కళ్ళ కూడా ఊహించలేదు అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు అటు మూడు నలభై నిమిషాలు కలిగిందన్న నేను నా టైం చూసుకోండి నేను మీరు నా కన్సల్ట్ శాఖ నేను నేను అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన మీకు ఇష్టం ఏమి లేదన్నా మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను లేదన్నా మా వర్గీకరణ కేటగిరీస్ అయిన కొట్టు మనం వ్యతిరేకిస్తాను వీడు ఒక మాది మా ఆ వర్గం మీద నా పక్కన సామాగార్యంగా కూర్చుంటా నేను లేచిపోతాను నేను అందుకేనా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్నా అది నన్ను లాభకు వచ్చాను ఒక మాట నేను మీతో మాట్లాడు ఆయన కానీ అంటే ఎందుకు లైన్లో అన్న అంటే అన్నా మనం ఒక పార్టీ జెండా కింద పనిచేసినప్పుడు పొరపాటు నాతో కూడా జరుగుతాయి జరుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆనా ఫోన్ అంటే తప్పు తెచ్చుకో మనకు స్నేహితులతో మనొక్క జిల్లా వాళ్ళం నేను బీసీ నేను అన్న నేను మనసులో పెట్టుకోకు పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టం వచ్చిన లాంగ ఒక మాట మాట్లాడతాను అనుకున్నా ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు విషయం నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినా మాట నేను ఆయన అనలేదు అన్నాడు ఆయన అన్న నేను ఇట్లా ఆయన నేను అందే అన్నా అన్నా అన్న రకం అని ఒకటే అన్న నాకు బాధాకరమైన విషయం ఏంటంటే మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని అమ్ముకొని నిజాయితీగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చిన నేను మూడు నెలలకు మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా ప్రభుత్వ పరంగా నిబంధనలు అందులో పనిచేస్తున్నా తప్ప మీరు ఉరుకులాడ కానీ ఆవేశపడే విధంగానే ఇక్కడ కూడా తప్పు చేస్తారు నాన్న నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నానే దిటని తను నా జాతిని చూసినా కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టే నాకు మంత్రి ఇచ్చింది అన్న నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికే ఈ నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పరాన ఆయన పక్కకుండా అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు అయిన బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవ్వడం గిటా మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారికి కలుస్తా సూర్య గారి ఇది నా జాతి ఎంటర్ రాష్ట్ర జాతి నామ పక్షినే నమస్కారం